కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ మహిమపరుస్తున్నాను. మరలా ఒక్క దినమును మాకు ఈవిగా ప్రసాదించారు. నేనును మా వాక్యం వింటున్నటువంటి బిడ్డలు మా వారందరి కొరకు మీ పాదాల చెంత మొరపెట్టుకుంటున్నాను. స్వామి, మా దేశాన్ని, మా దేశ రాజకీయాలను మీరే దర్శించండి. మీ చిత్తం ఎవరో అని ప్రార్థన చేసినప్పుడు ప్రభా, కొందరిని మీరు ఎన్నిక చేసుకున్నారు. ఈ ప్రతి అధికారము మీ వలన కలిగినదే కానీ ఏ అధికారము మీరు లేకుండా కలగలేదని మీ వాక్యము సెలవిస్తుంది. అధికారం లేకొచ్చిన ప్రతి నాయకునితో మీరు మాట్లాడండి స్వామి. ప్రజల మీద మంచి ప్రేమ, మంచి దయా, కనికరము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మతాలు కులాలని ప్రజలను ఇబ్బంది పెట్టే మనస్తత్వం లేకుండా ప్రతి వారిని కూడా ప్రేమగా ఆదరించి ప్రతి వారిని సరైన రీతిగా పరిపాలించే ఆ కృపను ప్రతి వారికి మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. మీరే మహిమ పొందుకొనమని మా అందరి నిమిత్తము రానయున్న యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. జూన్ మాసం 27వ తారీఖు 2024 గురువారం. రెండవ రాజుల గ్రంథము 17వ అధ్యాయం 28వ వచన ప్రారంభం. నిన్నటి దినాన 27వ వచనాన్ని, 27వ వచనంలో ఉన్న విషయాలు కొంత మీకు చెప్పాను. అష్షూరు రాజు అచ్చటి నుండి తేబడిన యాజకులలో ఒకరిని అచ్చటికి మీరు తోడుకొని పోవుడి. అతడు అచ్చటికి పోయి కాపురముండి ఆ దేశపు దేవుని మర్యాదను వారికి నేర్పవలనని ఆజ్ఞాపించాడు. దేవుని మర్యాదను గూర్చి ఈ రోజున సంఘాలలో ప్రవక్తకు ప్రతిగా పనిచేస్తున్నటువంటి దైవ సేవకులు ప్రజలకు దేవుని మర్యాదను నేర్పించాలి. దేవుని యొక్క ఆలోచన. ఈ రోజున చాలామంది దేవుని మర్యాదని మర్చిపోయారు. దేవుడు ఎంత మర్యాదస్తుడు అని అడిగితే దేవుని మర్యాదలో ఉన్న శ్రేష్టమైన గుణలక్షణాలు: ఆయన ప్రేమించేవాడు, ఆయన క్షమించేవాడు, ఆయన తగ్గింపు కలిగినవాడు, వినయం కలిగినవాడు, ఆయన ఎవరిని తిరస్కరించువాడు కాదు. ఆ రీతిగా దేవుని మర్యాదలో ఉన్న శ్రేష్టమైన గుణలక్షణాలు ఇవి. ఈ ఉదయకాలమందు వీటిని మనకు దైవ సేవకులు నేర్పించాలి. దైవజనులారా, దేవుని మర్యాదని సంఘానికి నేర్పించవలసిన దానికి ప్రతిగా మన మర్యాదని సంఘంలో ప్రజలకు నేర్పిస్తూ ఉన్నాం. ఒకటి, ఏ సహవాసానికి వెళ్ళకూడదు అనే ఒక కార్యం. రెండవది, ప్రియులారా, నేను గొప్ప, మేము గొప్ప, మా సంఘం గొప్ప అనేటటువంటి కార్యం. మూడవది, ఆత్మలను ఆ సంఘం నుండి ఈ సంఘం నుండి దొంగిలించుకోవడం. నాలుగవది, పెద్ద పెద్ద వేదికలు కట్టి ఆ వేదికల మీద ప్రజల సొమ్ముని అడగడం. నేను అది చేయాలి, ఇది చేయాలి, అది కట్టాలి, ఇది కట్టాలి అని సొమ్ముని పోగు చేసుకోవడం. ఆరవది, మాకంటే ఇంకా గొప్పవారు లేరని విర్రవీగడం. మన చుట్టూ 10 మందిని పోగేసుకోవడం. ఆ 10 మంది అయ్యగారు వస్తున్నారు జరగండి, అయ్యగారు వస్తున్నారు జరగండి అని బంట్రోతుల వలె వారు ప్రజలు మీ దగ్గరికి రానివ్వకుండా చేయడం. ఇవన్నీ దేవుని మర్యాదకు భిన్నమైనటువంటివి. ఒకవేళ ఇవి ఎవరిలోనైనా ఉంటే మానుకుంటే మంచిది. దేవుని మర్యాదకు సంబంధించిన అవి కలిగి వాటిని మన ముందు కూర్చున్న ప్రజలకు నేర్పించడం చాలా మంచిది. ఆయన పరిశుద్ధుడు, ఆయన ప్రేమ కలిగిన వాడు, ఆయన క్షమించేవాడు, ఆయన తగ్గింపు కలిగిన వాడు. ఈ శ్రేష్టమైన గుణ లక్షణాలు దేవుని మర్యాదకు సంబంధించినటువంటివి. ఇవి సంఘానికి మనం నేర్పించాలి. ఆ రీతిగా మనం నేర్పిస్తున్నామా లేదా? నేను ఇదివరకు చెప్పిన విషయాలు ఏమైనా మనము పాటిస్తూ మనమేదో చాలా గొప్పవారు అని అనుకుంటున్నామేమో ఆలోచించండి. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, తను తాను హెచ్చించుకొనువాడు తగ్గించబడును, తగ్గించుకొనువాడు హెచ్చించబడును అని. ఒక పర్యాయము నేను ఒక దైవ సేవకుని కలవటానికి వెళ్ళాను. ఆ దైవ సేవకుడే రమ్మని చెప్పారు. నాతో కలిసి ఈ పూట భోంచేద్దురు కానీ రండి అని. సామాన్యంగా నేను ఎక్కడికి వెళ్ళను. చాలా ఆ రీతిగా భంగపోతేనే నేను వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆయన అసిస్టెంట్ దరిదాపు గంటన్నరకు పైగా నన్ను ఇవి చూడండి అవి చూడండి అని ఇటు అటు తిప్పుతూ ఉన్నాడు. నేను అడిగాను, తమ్ముడు, ఇవి చూడటానికి నేను రాలేదు, మీ బంగళాలు మీ పరిస్థితులు చూడటానికి నేను రాలేదు, మీ పాస్టర్ గారు రమ్మన్నారు అంటే అయ్యగారు ఇప్పుడు ప్రేయర్లో ఉంటాడు నని. అది మధ్యాహ్నం 1 గంట ఆ ప్రాంతం, 2, 2:30 దాకా నన్ను అలాగే తిప్పారు మాట్లాడుతూ అవన్నీ. 2:30 తర్వాత ఎవరో వచ్చి ఏదో చెప్పారు, అయ్యగారు ప్రార్థనలో నుండి బయట వచ్చారంటానని చెప్పారు. నేను లోపలికి వెళితే ఆయనున్న గది చీకటిగా ఉంది. ఆ చీకట్లో చపాతీలు ఓ ప్లేట్లో పెట్టుకొని కూర్చున్నాడు. తరువాత ఆయన ఎదురుగా ఒక చైరు వేశాడు. నాకు ఈ లోపల చాలా బాధ, కోపం అనిపించాది. నన్ను రమ్మని ఈయన ప్రార్థనలోకి వెళ్ళడమేంది అని తీరా పిలిచిన తర్వాత ముందు చపాతీలు పెట్టుకొని తను నాకేదైనా పెట్టాలి అనాలి కానీ ఆయన ముందు పెట్టుకోవడం ఏంది అని అడిగాడు. అయ్యా భోంచేయండి అని. లేదు తమ్ముడు, మీరు పిలిస్తే ఊరికే చూడటానికి వచ్చాను, భోంచేయటానికి రాలేదు అని. నేను వచ్చి 1 గంటకు వచ్చాను.
ఇప్పుడు 2:30 అవుతూ ఉంది. మీ వాళ్ళు నన్ను అటు ఇటు తిప్పుతూ అయ్యగారు ప్రార్థనలో ఉన్నారు, ప్రార్థనలో ఉన్నారు అని చెప్తున్నారు. అంటే నన్ను రమ్మని ఫలానా గంటకు రమ్మని చెప్పింది నువ్వే. ఈలోపుగా మీ వాళ్ళు అయ్యగారు ప్రార్థనలో ఉన్నారని తిప్పారు. ఇది సబబా అని చాలా కోపం వచ్చి వెళ్తాను తమ్ముడు నేను అని బయలుదేరితే ఆయన, అయ్యో అట్లా చేశారా, నాకు తెలీదే అనని. నీకు తెలుసు కానీ నువ్వు తెలియనట్టు నటిస్తున్నావు, సరే అని నేను బయలుదేరి నేనే కారు తీసుకెళ్ళాను. నా కారులో తిరిగి నేను వాపసు వచ్చేసాను. ఇంత ఘోరమైనటువంటి సేవకులు ఉంటారా? నన్నే ఇంతగా కనిపెట్టేటట్టు చేస్తే ఇంకెవరైనా వస్తే వాళ్ళని ఇంకెంతగా ఇబ్బంది పెడతారో అని అనిపించింది. దయచేసి గమనించాలి, ఇది దేవుని మర్యాద కాదు. ఒకవేళ గొప్పతనం మీకుంటే ఉండని, అది దేవుని ద్వారా కలిగింది. అంతేకాని మీరు చేసే గొప్పతనాలు దయ్యం ద్వారా కలిగినవి. ఆ దయ్యం మీకు నేర్పించిన మర్యాదలతో మీ ముందు కూర్చున్న ప్రజలను పూర్తిగా పాడు చేస్తూ ఉన్నారు. ఎన్నో పర్యాలు సేవకులు అంటారు, అయ్యగారు ప్రార్థనలో ఉన్నారు అని. తప్పది. దేవుని పిల్లలు ఆ రీతిగా తమ దగ్గరకు వచ్చిన ప్రజల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేయకండి. దేవుని మర్యాదను నేర్పించండి. ఆయన పరిశుద్ధుడు, సంఘానికి పరిశుద్ధత నేర్పించండి. ఆయన ప్రేమ కలిగిన వాడు, సంఘానికి ప్రేమ నేర్పించండి. ఆయన క్షమాగుణం కలిగిన వాడు, సంఘానికి క్షమాపణ నేర్పించండి. ఆయన తగ్గింపు కలిగిన వాడు, తగ్గింపు నేర్పించండి. దేవుని మర్యాదకు సంబంధించిన ఈ శ్రేష్టమైన కార్యాలు ప్రతి సేవకుడు సంఘంలో నేర్పించాలి. అంతే, సంఘం కూడా ఆ రీతిగా నేర్చుకోవాలి. దేవుని మర్యాద లేకుండా దేవుని దగ్గరికి మనం ఎలాగ వెళ్ళగలము? కాబట్టి ప్రతి దైవ సేవకుడు వీటిని ఆలోచించాలి. నీవు రాసిన పాటో, పాడిన పాటో, నీవు వాయించే వాయిద్యాలు, చెప్పే ప్రసంగాలు, చేసే అద్భుతాలు, చేసే సూచక క్రియలు, ఇవన్నీ కూడాను దేవుని దగ్గరకు వెళ్ళవు.
దేవుని మర్యాద కలిగిన బిడ్డలే దేవుని దగ్గరికి వెళ్ళటానికి అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ జాగ్రత్తగా ఆలోచించి పాటించాలని ప్రభు నామాన మనవి చేసుకుంటూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్. 27వ వచనమే చెప్పాను.